అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. భాద్రపద మాసం సెప్టెంబర్ 7వ తారీఖున పౌర్ణమి. ఇదే రోజున చంద్రగ్రహణం కూడా రాబోతుంది. కాబట్టి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఎంతో మహిమాన్వితమైన పవిత్రమైన లలితా త్రిపుర సుందరి దేవి కథను భక్తి శ్రద్ధలతో విందాం. ఎవరైతే ఈ కథను వింటారో వారికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా కలుగుతాయి. ఆ అమ్మవారు మీ కష్టాలన్నీ తొలగిస్తుంది. ఎల్లప్పుడూ మీపై ఆ అమ్మవారి చూపు తప్పకుండా ఉంటుంది. త్రిపురాత్రయంలో రెండవ శక్తిగా లలితాదేవిని పరిగణిస్తారు. లలిత అమ్మవారు కామేశ్వర రూపంలో త్రిగుణాతీతమైన స్వరూపంలో ప్రకాశిస్తూ ఉంటారు. లలితా త్రిపుర సుందరి దేవిని శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. నిత్యం కాంతిని విదజిల్లుతూ నాలుగు చేతులతో పాశం, అంకుశం, చెరుకు ఇల్లు, పూల బాణలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను సిద్ధింపజేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్య స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. హిందూ పురాణాల ప్రకారం త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆవహించి ఉండే శక్తి స్వరూపమే త్రిపుర అని త్రిపుర తాపిని ఉపనిషత్తు చెబుతుంది. స్వర్ణభూ పాతాళం అని త్రిపురంలో ఉండే శక్తి చైతన్యాన్ని త్రిపురగా వర్ణిస్తారు. పరమేశ్వరుడు సతి వియోగం తర్వాత హిమాలయాల్లో తపస్సు చేస్తూ ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. శివుడిని ధ్యానం నుండి మేల్కోవడానికి దేవతలు మన్మధుడి సహాయం కోరుతారు. మన్మధుడు చెట్టు చాటు నుండి శివునిపై పుష్పబాణం ప్రయోగిస్తాడు. ఫలితంగా శివుని ధ్యానం చెదిరిపోయింది. కోపాతృప్తుడైనటువంటి పరమశివుడు తన మూడో కన్నును తెరిచాడు. ఆ మూడో నేత్రంలో నుంచి వచ్చిన అగ్నిజ్వాలలో మన్మధుడు దహించుకుపోయి ఒక పెద్ద భస్మరాశి కింద పడింది. ఆ బూడిద నుండి భయంకర ఆకారంతో రాక్షసుడు ఒకరు ఉద్భవించాడు. ఆ వ్యక్తిని చూసిన చతుర్ముఖ బ్రహ్మగారు బండా బండా అని పిలిచారు. అప్పటి నుండి ఆ వ్యక్తికి భండాసురుడు అనే పేరు స్థిరపడిపోయింది. ఈ భండాసురునితో పాటు ఇంకో ఇద్దరు సోదరులు కూడా ఆ బూడిద నుండి జన్మించారు. వారు విశుక్రుడు, విషంగుడు. భండాసురునికి ఒక వరం పరమేశ్వరుడి నుంచి లభించింది. ఈ బ్రహ్మాండంలో ఉన్నవారు ఎవరైనా సరే తన ముందుకు వచ్చి యుద్ధం చేస్తే వారి సగబలం భండాసురునికి వెళ్ళిపోతుంది. ఆ వర ప్రభావంతో ఈ ముగ్గురు కలిసి లోకములన్నింటినీ బాధ పెట్టడం మొదలు పెడతారు. దేవతలను, మునులను పీడించడం ప్రారంభిస్తారు. ఒకరోజు భండాసురుడు తన సోదరులతో ఇలా చెప్పాడు. మరి ఇంకొక పని చేద్దాం. మన ముగ్గురు అన్ని లోకాలకు సూక్ష్మ శరీరాలతో వెళ్దాం. వెళ్ళి అక్కడ పురుషులందరితో పురుషత్వాన్ని తీసేద్దాం. అలాగే స్త్రీలకు రసోతృప్తి లేకుండా చేద్దాం. అలా చేయడం ద్వారా ముల్లోకాల్లో సృష్టి స్తంభించుకుపోతుంది. భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా వృద్ధులై కొంతకాలానికి చనిపోతారు. ఇంకా పుట్టుక ఉండదు. కొన్నాళ్ళకి దేవతలు, మనుషులు, జంతువులు అందరూ నశించిపోతారు. కేవలం రాక్షసులు మాత్రమే మిగులుతారు అని అనుకున్నదే తడావుగా ఆ ముగ్గురు అన్ని లోకాలకు వెళ్ళి ఈ పని చేశారు. దాంతో సమస్త జాతులు నీరసించిపోయాయి. సంతోషం లేదు. కోయిలలు కూయటం మానివేశాయి. చెట్లు పుష్పించడం మానేశాయి. అన్ని జాతులు నశించిపోవడం ప్రారంభమైపోయాయి. అన్ని లోకంలో రాక్షస గణాలు పెరిగిపోతున్నారు. ఈ విధంగా యుద్ధం లేకుండానే భండాసురుడు అన్ని లోకంలో కామ ప్రళయాన్ని సృష్టించాడు. అప్పుడు దేవతలందరూ తమ బాధలన్నీ విష్ణుమూర్తి వద్దకు వచ్చి నివేదించగా ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు మరణించడని విష్ణువు వివరించాడు. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ విష్ణులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ తన కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పించారు. దేవతలు తమ కష్టాలు తీర్చవలసిందిగా పరాశక్తిని మరీ మరీ ప్రార్థించారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆధ్వర్యంలో జరిగిన యాగం, ఆ యాగంలో దేవతలు చేసిన త్యాగం జగన్మాతను సంతృప్తిపరచగా ఆ యజ్ఞ వేదిక నుండి దేవకార్యం తీర్చడానికి సంసిద్ధమై ఉదయిస్తున్న కోటి సూర్యుల కాంతులతో వెలిగిపోతూ దేవి ఆవిర్భవించింది. అమ్మవారు లేత దానిమ్మ రంగులో పైకి వచ్చారట. వెంటనే భువనాలన్నీ కూడా ఆ రంగులో మారిపోయి ఆ కాంతులు వెదజల్లడం మొదలుపెట్టాయి. అమ్మవారి శిరస్సుపై రత్నఖచితమైన సువర్ణ కిరీటం, ఆపై అర్ధచంద్రుడు ప్రకాశించసాగాడు. ఆమె నాలుగు చేతులతో పాశం, అంకుశం, చెరుకు, విల్లు, 5 పుష్పబాణాలు ధరించింది. ఆ జగన్మాతను చూసి బ్రహ్మాది దేవతలు పరిపరి విధాలుగా స్తోత్రాలు చేశారు. వారి భక్తి భావాన్ని చూసి ఆమె ముచ్చటపడింది. భండాసురుని సంహరించగలనని దేవతలకు ఆమె అభయమిచ్చింది. అమ్మవారి చేతిలో ఉన్న అంకుశం అన్న అస్త్రం నుండి సంపత్కరి దేవి ఉద్భవిస్తుంది. ఆమె రణకుల హలమనే ఒక ఏనుగుని అధిరోహించి ఉంటుంది. అలాగే అమ్మవారి పాశం నుండి అశ్వరుడాదేవి పుట్టింది. ఆమె అపరాజిత అన్న అశ్వం అధిరోహించి ఉంటుంది. అమ్మవారి హృదయం నుండి బాల త్రిపుర సుందరి దేవి ఉద్భవించారు. బుద్ధి నుండి శ్యామలాదేవి ఉద్భవించగా అమ్మవారు గేయచక్ర రథాన్ని శ్యామలాదేవికి ఇచ్చారు. శ్రీచక్రం చుట్టూ ఉన్న త్రికోణమే గేయచక్రం. అలాగే అమ్మవారి యొక్క నేను అనే ప్రజ్ఞ నుండి వారాహిదేవి పుట్టింది. వారాహిదేవికి కిరిచక్ర రథాన్ని ఇచ్చారు. అమ్మవారు శ్యామలాదేవిని మంత్రిగాను, వారాహిదేవిని సైన్యాధిపతిగాను నియమించారు. ఆ తర్వాత లలితాదేవి దవడల నుంచి నకులేశ్వరి దేవి పుట్టింది. ముంగీస స్వరూపంలో ఉన్న అమ్మవారి స్వరూపం నకులేశ్వరి. లలిత అమ్మవారు శ్రీచక్రం అనే రథంలో సర్వయుధాన్ని నింపుకొని యుద్ధానికి సన్నద్ధులయ్యారు. లలితమ్మవారు కోపంతో చేసిన హుంకారం నుండి 6 కోట్ల మంది యోగినులు, మరో 6 కోట్ల మంది భైరవులు పుట్టుకొచ్చారు. అనంతమైన శక్తిసేన ఉద్భవించింది. శక్తిసేనను సంపూర్ణంగా కూర్చుకున్న లలితాదేవి భండాసురుని మీద యుద్ధానికి వస్తుంది. సైన్యంతో తన పైకి యుద్ధానికి వస్తున్న పరాశక్తిని చూసి భండాసురుడు భయంకరమైన తన సేన వాహినను ఆమె పైకి పంపాడు. మొట్టమొదటి రోజు యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం 4 రోజుల పాటు సాగింది. మొదటి రోజు యుద్ధంలో రాక్షసులు గాడిదల మీద, ఒంటెల మీద, కుక్కల మీద, శరభాల మీద, బేరుండాల మీద, ప్రేతాల మీద ఎక్కి యుద్ధానికి వచ్చారు. మొట్టమొదట ధర్మాదుడు అనే రాక్షసుని పిలిచి భండాసురుడు అతనికి 10 అక్షోహుల సైన్యాన్ని ఇచ్చి లలితాదేవిని, వారాహిదేవిని, శ్యామలాదేవిని జుట్టు పుచ్చుకొని ఈడ్చుకు రండి అని చెప్పి యుద్ధానికి పంపించాడు. ఆ రాక్షసుడు లలితమ్మవారి మీదికి యుద్ధానికి వచ్చేసరికి సంపత్కరిదేవి తన గజబలంతో వాడిని ఎదిరించి యుద్ధం చేసి సంహరించేశారు. సంపత్కరిదేవి ఆ రాక్షస సైన్యం మొత్తాన్ని నాశనం చేస్తుండగా కొంతమంది రాక్షసులు పారిపోయి భండాసురునికి విన్నవించగా భండాసురుడు కోపోద్రిక్తుడై కురుండు అనే రాక్షసుని పిలిచి వాడికి 20 అక్షౌహిణుల సైన్యాన్ని ఇచ్చి పంపిస్తాడు. అశ్వరుడదేవి వారిని తన అశ్వ సైన్యంతో ఆపి రాక్షస సైన్యాన్ని మట్టుపెట్టి తన అంకుశంతో కురుండుడిని ఒక పోటు పొడిచి సంహరించారు. తర్వాత భండాసురుడు తన 5గురు సైన్యాధిపతులను పిలిచి, మీరు 100 అక్షోహిణుల రాక్షస సైన్యాన్ని తీసుకొని వెళ్ళి మీ మాయాశక్తిని ఉపయోగించి వాళ్ళందరినీ సంహరించండి అని చెప్పాడు. వారందరూ యుద్ధరంగంలో ప్రవేశించి సర్పిణి అనే ఒక మాయాశక్తిని సృష్టించారు. ఆ సర్పిణి నోట్లో నుంచి లక్షలాది పాములు సృష్టించబడ్డాయి. ఆ పాములన్నీ వచ్చి అమ్మవారి సేనల్ని కాటువేస్తుంది. శక్తి సేన ఆ పాములను ఖండించగా వాటి నుండి లక్షలాది పాములు పుట్టుకొస్తాయి. అప్పుడు ఈ మాయాశక్తిని ఎదిరించడానికి అమ్మవారి దౌడల నుంచి పుట్టిన నకులీదేవి ముంగిస స్వరూపంలో గరుడ వాహనంపై కూర్చొని యుద్ధానికి వచ్చారు. ఆవిడ నోట్లో నుంచి లక్షలాది వజ్రాల లాంటి గోళ్ళు ఉన్న ముంగిసలు పుట్టుకొచ్చి ఆ పాములన్నింటినీ కరిచి చంపాయి. నకులీదేవి గరుడాస్త్రాన్ని ప్రయోగించి ఆ సర్పిని శక్తిని నాశనం చేసింది. అలాగే అమ్మవారి పట్టిసం అనే ఆయుధంతో ఆ సైన్యాధిపతులందరినీ చంపేశారు. అప్పుడు భండాసురుడు వరాహకుడు అనే ఒక పెద్ద రాక్షసుల్ని అలాగే తన దగ్గర ఉన్న 7 సైన్యాధిపతులను పంపించాడు. వారు బాగా మంత్రశక్తి ఉన్న రాక్షసులు. వాళ్ళు ఒకసారి సూర్యుడికి తపస్సు చేసి ఒక వరాన్ని పొందారు. అదేమిటంటే వాళ్ళు ఎవరి వైపైనా చూస్తే వాళ్ళు వెంటనే స్తంభించిపోతారు, అలా ఉండిపోతారు, ఇంకేం చేయలేరు. అంత శక్తి గల ఈ రాక్షసులు యుద్ధ భూమిలోకి వచ్చి శక్తి సేనను ఒక చూపు చూశారు. ఆ చూపుకే అమ్మవారి సేన మొత్తం స్తంభించిపోయి అలా నిలిచిపోయింది. శక్తి సేనలు ఆయుధాలు కదపలేకపోయాయి. అలా స్తంభించిపోయిన శక్తి సేనలను సంహరించడం మొదలుపెట్టారు దానవులు. ఈ విషయం తెలుసుకున్న వారాహిదేవి తన అంగరక్షకురాలైన తిరస్కరిదేవిని పంపిస్తారు. ఆ అమ్మవారు అందం అనే అస్త్రాన్ని ఉపయోగించగా రాక్షస సేనలందరికీ కళ్ళు పొరలు కమ్మాయి. దాంతో అప్పటిదాకా స్తంభించిపోయిన అమ్మవారి సేనలందరూ మామూలుగా అయిపోయారు. ఎందుకంటే ఆ రాక్షసుల చూపు శక్తి సేనపై పడటం లేదు. అప్పుడు శక్తిసేన విజృంభించి అసుర సైన్యాన్ని సంహరించారు. ఈ తిరస్కరి దేవి ఆ 7 శిరస్సులను ఖండించి వారి జుట్టులను ముడివేసి ఒక దండలా తయారు చేసి వారి తలను మెడలో హారంగా ధరించి ఆనంద తాండవం చేశారు. మొదటి రోజు యుద్ధం ముగిసి సూర్యాస్తమయం అయింది. ఎటు చూసినా రాక్షస సేనల శవాలు. దాంతో భండాసురుడు రాక్షసులకు రాత్రి ఎక్కువ శక్తి ఉంటుంది కాబట్టి మనం రాత్రి వారిపై వెనుక నుండి దాడి చేద్దామని తన సోదరుడు విషంగుడిని 10 అక్షోహిణుల సైన్యాన్ని ఇచ్చి పంపాడు. ఆ సైన్యానికి నల్లటి వస్త్రాలు వేశాడు. వారందరూ నిశ్శబ్దంగా శక్తిసేన వెనుక భాగానికి చేరి వారిపై దాడి చేస్తూ వారిని సంహరిస్తున్నారు. అప్పుడు దేవత సైన్యంలో ఇదేమిటి, ఎవరు దాడి చేస్తున్నారు అని కోలాహలం మొదలైంది. ఈలోగా విషంగం కూడా సంబంధించిన బాణం తగిలి లలితాదేవి వింజమరి విరిగి కింద పడుతుంది. అప్పుడు అమ్మవారికి అర్థమైంది రాక్షసులు వచ్చారని, వెనుక నుండి దాడి చేస్తున్నారని. వెంటనే అమ్మవారు వాహిని, వాసిని, జ్వాలమాలిని అనే ఇద్దరు అమ్మవార్లను పిలిచి వెలుగును సృష్టించండి అనగానే ఆ తల్లులు వెలుగును సృష్టించారు. వారు యుద్ధ భూమి నిండా వెలుగులు సృష్టించారు. పూర్తిగా సూర్యోదయం అయితే ఎలా ఉంటుందో అలా ప్రకాశం వచ్చింది. దాంతో నిత్య దేవతలు ఆ రాక్షసులని హతమార్చారు. కానీ విషంగుడు మాత్రం శరీరమంతా గాయాలతో రణరంగం నుండి పారిపోయాడు. అప్పుడు వారాహి శ్యామలా దేవులు ఆ జ్వాలమాలిని దేవిని పిలిచి, నువ్వు సైన్యం చుట్టూ 100 యోజనాల వెడల్పు, 30 యోజనాల పొడవు ఉన్న ఒక అగ్ని ప్రాకారం నిర్మాణం చెయ్యి అన్న ఆజ్ఞతో జ్వాలమాలిని అగ్ని ప్రాకారం నిర్మిస్తుంది. ఈ సమాచారం తెలిసిన భండాసురుడికి భయం ఆవరించి తదుపరి కార్యం గురించి ఆలోచించసాగాడు. రెండవ రోజు యుద్ధం ప్రారంభమైంది. భండాసురుడు తన 30 మంది పుత్రులను యుద్ధరంగంలోకి దింపుతాడు. కుమారులారా, ఈ సృష్టిలో మీతో సమానమైన వారు మరెవ్వరూ లేరు. మాయావి అయిన ఒక స్త్రీ మన వారందరినీ సంహరిస్తుంది. మీరు ఆమెను ఓడించి సజీవంగా పట్టుకోండి అని ఆదేశిస్తాడు. బండపుత్రులు అమితమైన సైన్యంతో ఒక్కసారిగా వెనుక నుండి శక్తి సైన్యంపై ముట్టడి చేస్తారు. ఆ సమయంలో ముమ్మూర్తుల తల్లినే పోలి ఉన్న లలితాదేవి కుమార్తె అయిన బాల త్రిపుర సుందరిదేవి తల్లి సమీపంలోనే ఉంటుంది. భండాసురుని కొడుకులు యుద్ధం రంగంలోకి ప్రవేశించారు అన్న వార్త తెలిసి ఆ బాలిక వారిని తాను ఎదుర్కొంటానని అనుమతి ఇవ్వమని తల్లిని వేడుకుంటుంది. మొదట లలితాదేవి సందేహం వ్యక్తపరిచిన కుమార్తె శౌర్యం, ఆత్మశక్తి తెలుసుకొని అనుమతించింది. కవచాన్ని బహుమతిగా ఇస్తుంది. 100 హంసలచే లాగబడుతున్న కర్ణి అన్న రథమెక్కి బాలాదేవి యుద్ధంలోకి ప్రవేశించి బండపుత్రులతో యుద్ధం చేస్తుంది. నారాయణ అస్త్రాన్ని ప్రయోగించి 200 అక్షయోహినుల దానవ సైన్యాన్ని క్షణకాలంలో భస్మం చేసి పారేసింది. అలాగే ఆ 30 మందిని 30 అర్ధచంద్రకార బాణాలను ప్రయోగించి వారి తలలను ఖండించి వేసింది. ఈ దృశ్యం చూసిన లలితాదేవి ఆనందంతో కుమార్తెను ఆలింగనం చేసుకుంటుంది.
రెండవ రోజు యుద్ధం ముగిసింది. పుత్రులు మరణించారని భండాసురుడు దుఃఖక్రాంతుడు అవుతాడు. ఆ రోజు రాత్రి భండాసురుడు తన సోదరుడు విశుక్రుడిని పోరుకు పంపిస్తాడు. అతను వెళ్ళి ఒక చదునైన పెద్ద బండ మీద ఒక తాంత్రిక గుర్తు గీసి కొన్ని తాంత్రిక పూజలు నిర్వహిస్తాడు. కొన్ని అసురు శక్తులను ఆ యంత్రంలోకి ఆవహింపజేసి మంత్రించిన ఆ శీలపటం రాతిని బలమంతా ఉపయోగించి విసిరేస్తాడు. అగ్ని ప్రాకారం మీద ఒక ప్రాంతంలో ఆ రాయి పడుతుంది. ఆ మాయ యంత్రం యొక్క ప్రభావం వల్ల శక్తి సేనలో ఒక విధమైన అలసతత్వం ఏర్పడుతుంది. వారిలో వారు వాదించుకోవడం మొదలు పెడతారు. ఈ యుద్ధం చేయటమే తప్పు అని వారిలో వారే వాదించుకోసాగారు. కానీ ఆ యంత్ర ప్రభావం మాత్రం మంత్రిని దండనాయకుల మీద పడలేదు. శక్తి సేనకు పట్టిన దుస్థితి చూసి బాధపడి కర్తవ్యం ఏమిటని వారాహిదేవి, శ్యామలాదేవి లలితాదేవిని ప్రశ్నిస్తారు. అప్పుడు లలితాదేవి కామేశ్వరుని వైపు చూసి చిరునవ్వు నవ్వుతుంది. ఆ చిరునవ్వుతో నుంచి గణపతి ఉద్భవిస్తాడు. దేవి ఆదేశం ఇచ్చిన వెనువెంటనే గణపతి అగ్ని ప్రాకారంలో వెతుకగా జయ విఘ్న మహాయంత్రం కనిపిస్తుంది. దానిని తన పళ్ళతో కొరికి చిన్నాభిన్నం చేస్తాడు. విఘ్నయంత్రం ధ్వంసం అవగానే శక్తిసేన తమను ఆవహించిన మాయనిద్ర నుండి బయటపడి తిరిగి యుద్ధానికి సన్నిధం అవుతారు. మూడవ రోజు యుద్ధం ప్రారంభమైంది. ఈసారి విశుక్రుడు, విషంగుడు ఇద్దరు కలిసి వచ్చారు. ఎందుకంటే భండాసురుడికి ఇంకా మిగిలిన శక్తులు వారే. వారు 400 అక్షోహిణుల సేనలతో వచ్చారు. అమ్మవారి దగ్గర 100 అక్షోహిణుల సేన మాత్రమే ఉంది. దాంతో విషు తృష్ణాస్త్రాన్ని ప్రయోగించారు. తృష్ణ అంటే దాహం. ఆ అస్త్రం ప్రభావం వల్ల శక్తిసేన విపరీతమైన దాహంతో బాధపడసాగింది. ఇంద్రియాలన్నీ శక్తి కోల్పోయి అస్త్రాలు విడిచిపెట్టి మూర్ఛపోతారు. శక్తిసేన అప్పుడు వారాహిదేవి సూర సముద్రాన్ని పిలిచి, నాయనా, నువ్వు సూరధారల్ని వీళ్ళందరి మీద కురిపించి, ఎందుకంటే వారు దాహంతో అలమటించిపోతున్నారు అని చెప్పగా, సూరసముద్రుడు ఆకాశంలో నుంచి ఏనుగుల తొండాలు ఎంత ఉంటాయో అంతంత దారలతో సూరని కురిపించాడు. అది తాగగానే వాళ్ళకి రెట్టింపైన ఉత్సాహం వచ్చింది. అది చూసి అసుర సైన్యం కూడా ఆ సూరధారలను తాగుదాం అనుకుంటే అమ్మవారు తన బాణాలతో చుట్టూ ఒక ప్రాకారంలాగా నిర్మించి అసురులు అక్కడికి రాకుండా కేవలం దేవత సైన్యానికి మాత్రమే అది దొరికేలా చేశారు. అప్పుడు వారందరూ అది తాగగానే విరిగిపోయిన వాళ్ళ ఎముకలు అతుక్కుపోయాయి. అలాగే వాళ్ళ గాయాలన్నీ పోయి మళ్ళీ పూర్తి శక్తితో తయారయ్యారు. అప్పుడు వారాహిదేవి సంతోషించి సూరతో, నీకు ఒక వరం ఇస్తున్నాను. దేవకార్యానికి సహాయం చేశావు కదా, అందుకని ఇక్కడి నుండి యజ్ఞాలలో నువ్వు ఉపయోగింపబడతావు. సూరను తాగిన దేవతలు, ఋషులు బలాన్ని పొందుతారు. పరశురాముడు ఇలాంటి సాధకులు కూడా నిన్ను ఉపయోగిస్తారు అని చెప్పారట అమ్మవారు. తర్వాత దేవత సైన్యం అంతా వెళ్ళి విశుక్రుడి సైన్యాన్ని నాశనం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు శ్యామలాదేవి వెళ్ళి విశుక్రుడితో యుద్ధం చేసి అతని ఆయుధాలన్నీ, విల్లిని, రథాన్ని, ధ్వజాన్ని అన్నింటినీ ముక్కలు ముక్కలు చేసి సారథిని చంపేసి బ్రహ్మ శిరోనామక అస్త్రం ప్రయోగించి సంహరిస్తుంది. తర్వాత విషంగుడిని వారాహిదేవికి ప్రచండమైన యుద్ధం జరుగుతుంది. అతను గదతో అమ్మవారి మీదకి వచ్చేసరికి అమ్మవారు ముసలంతో యుద్ధం చేశారు. ఈ యుద్ధం అర్ధరాత్రి వరకు సాగింది. వారాహి శక్తి అర్ధరాత్రి అయ్యేసరికి పూర్తిగా పెరుగుతుంది. అర్ధరాత్రి సమయం వచ్చేసరికి అమ్మవారు తన ముసలంతో అతని నెత్తి మీద ఒక్కటి వేసి బాధేసరికి అతను చనిపోతాడు. మూడవ రోజు యుద్ధం ముగిసింది. నాలుగవ రోజు యుద్ధం ప్రారంభమైంది. తన వారందరూ మరణించారనే ఆవేశంతో, క్రోధంతో భండాసురుడు 2185 అక్షోహిణుల సైన్యంతో 1000 సింహాలు లాగుతున్న అబిలం అనే రథాన్ని అధిరోహించి ఘాతకం అన్న కత్తి చేపట్టి రణరంగంలోకి ప్రవేశించి వజ్రకోశతో సమానమైన మేఘనాదం చేస్తాడు. ఆ ధ్వని విన్న లలితాదేవి శ్రీచక్ర రథంలో యుద్ధరంగంలోకి బయలుదేరుతుంది. ఆమె వెనుక గేయచక్ర రథంలో మంత్రినీదేవి, కిరిచక్ర రథంలో దండనాయకి దేవి అనుసరిస్తూ ఉంటారు. ఆ వెనుక కోట్లాది శక్తి దేవతలు అనుసరిస్తారు. నాలుగో రోజు బీభత్సమైన యుద్ధం జరిగింది. ఇరువైపుల సైన్యాల్లో నెత్తురు ఏరులా ప్రవహించింది. లలిత అమ్మవారు బాణం వేస్తే ఆ బాణంలో నుంచి వందల వేల లక్షల బాణాలు పుట్టుకువచ్చి అసుర సైన్యాన్ని నాశనం చేస్తున్నాయి. అప్పుడు భండాసురుడు పాషండ అస్త్రాన్ని వేస్తాడు. వెంటనే అమ్మవారు దాన్ని ఎదిరించడానికి గాయత్రి అస్త్రం ప్రయోగించారు. తర్వాత భండాసురుడు సర్వాస్త్రస్కృతి నాశక అస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ అస్త్ర ప్రభావం వల్ల శక్తి సైన్యంలో దేవతలు తమ అస్త్రాలు ఎలా ప్రయోగించాలో మర్చిపోయారు. అప్పుడు అమ్మవారు ధారణ అస్త్రం వేశారట. దాంతో ఆ శక్తి సైన్యానికి మళ్ళీ అన్నీ గుర్తుకు వచ్చాయి. అప్పుడు భండాసురుడు మహారోగ భయం అనే ఒక అస్త్రం వేస్తే అమ్మవారు నామ అస్త్రం వేశారట. ఆ తర్వాత రాక్షసుడు శక్తిసేనని అంతం చేయడానికి అంతకం అనే అస్త్రాన్ని ప్రయోగించారు. అప్పుడు అమ్మవారు మహామృత్యుంజయ అస్త్రం వేశారట. ఈ విధంగా ఇరువురు అనేక శస్త్ర ప్రత్యస్త్రాలు ప్రయోగించి భీకర పోరాటం చేస్తుంటారు. పిదప భండాసురుడు సోమాకుడిని మరికొంతమంది రాక్షసులను పుట్టిస్తాడు. అప్పుడు లలితాదేవి తన రెండు చేతుల యొక్క ఒక్కొక్క చెయ్యి నుండి ఒక్కొక్క అవతారం ఆవిర్భవించి ఆ రాక్షసులను వధిస్తారు. ఆ పాటికి సూర్యాస్తమయ సమయం అవ్వబోతుంది. ఇంకా లలితాదేవి ఏమాత్రం ఉపేక్షించ వదులుకోలేదు. అమ్మవారు పాశుపత అస్త్రం తీసి ఆ సైన్యం మొత్తాన్ని నాశనం చేసేశారు. తరువాత నారాయణ అస్త్రాన్ని ప్రయోగించి 24 సేన నాయకులను సంహరిస్తుంది. ఇంకా చివరకు మిగిలింది భండాసురుడు మాత్రమే. లలితాదేవి మహాకామేశ్వర అస్త్రం ప్రయోగించి భండాసురుడిని సర్వనాశనం చేస్తుంది. ఫలితంగా శునియక పట్టణం దహించుకుపోయి బూడిద కుప్పగా మారిపోతుంది. దేవతలు ఆనందంతో దుందుబులు మ్రోగించి పూల వర్షం కురిపించి కర్పూరం వెలిగించి జయ జయ నాదానాలు చేస్తూ భండాసురుడు మరణించిన తరువాత లలితాదేవిని చల్లని చూపులతో శక్తి సైన్యానికి తగిలిన గాయాలన్నింటినీ పోగొడుతుంది. యుద్ధం వల్ల కలిగిన శ్రమ నుండి సేద తీరుస్తుంది. బ్రహ్మాది దేవతలు ఆనందంలో లలితాదేవిని దర్శించుకోవడానికి వస్తారు. సింహవాహనం మీద కూర్చున్న తల్లిని స్తోత్రం చేస్తారు. విన్నారు కదండి, ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన లలితా త్రిపుర సుందరి దేవి కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారి కథ వింటారో వారికి ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ కలుగుతుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి చెప్పండి.